కాకర.
హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూసారా, నేను ప్రజెంట్ అయితే బంతిపూల తోటలో అయితే ఉన్నాను. సో ఏంటి బంతిపూల తోటలో ఉంది అమ్మాయి అనుకుంటున్నారా? సో విషయం ఏం లేదండి, అమ్మ వాళ్ళది అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పాను కదా, హౌస్ ఇనాగ్రేషన్ అనమాట. అంటే నూతన గృహప్రవేశ వేడుక అనమాట. సో మేము ఆడపిల్లలం కాబట్టి మేము వచ్చాము, మేమైతే వచ్చాము. సో ఇంటికి బంతిపూలు మాలలు కట్టడానికి అయితే కావాలి కాబట్టి సో మా అత్త అయితే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది. మన ఊర్లోనే ఉన్నాయమ్మ బంతిపూలు, కందుకూరులో ఏం తేవక్కర్లేదు అంటే మాకు ఏదైనా కావాలంటే మేము కందుకూరు వెళ్ళాలి యాక్చువల్గా. సో మన ఊర్లో మనకు దొరుకుతాయి కాబట్టి సో ఇక్కడే కోసుకుందామమ్మా, నేను తీసుకెళ్తా అని చెప్పి మా అత్త అయితే తీసుకొని వచ్చారు, మా మేనత్త అనమాట. సో చూసారా, బ్యాక్ సైడ్ వచ్చేసి రెడ్ కలర్ బంతి అనమాట, ఇవి వచ్చేసి ఎల్లో కలర్ బంతి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది చూసారా, టమాటో తోట కూడా యాక్చువల్గా టమాటో తోటలు, బీర తోటలు, కాకర, మొత్తం ల్యాండ్ వచ్చేసి మొత్తం ఫైవ్ ఏకర్స్ అనమాట. సో ఇలాంటి ల్యాండ్ చూస్తున్నప్పుడు ఫార్మింగ్ చేయాలనిపిస్తుంటుంది కానీ కానీ దిగాకే ఎందుకు వచ్చామా అని అనిపిస్తుంటుంది ఒక్కోసారి. సో బేసిక్గా ఎవరికైనా అంతేనేమో, సో దాన్ని ఏం చేయలేం కాబట్టి సో వచ్చినప్పుడైనా ఇలాగా ఫార్మింగ్ చేసుకుంటూ ఉంటే మంచిదే. సో చాలా హ్యాపీగా ఉంటుంది, అంటే నేచర్తో ఎక్కువ గడుపుతాం కదా. సో అదనమాట విషయము. సో చూసారా, ఇక్కడ మేము వచ్చిన దగ్గర అయితే అరటి తోటలు, యాక్చువల్గా అరటిపళ్ళ తోట కూడా ఉంది ఇక్కడ. మందార పూలు, మంచి పెద్ద పూలు ఉన్నాయి, చాలా అంటే చాలా చాలా బాగున్నాయి యాక్చువల్గా. చూసారా కనకాంబరాలు, కనకాంబరాలు మొక్క చూడండి. ఇవి వచ్చేసి జామ చెట్టు. చూసారా ఫ్రెండ్స్, జామ చెట్టు. జామకాయ ఇందాక ఒకటి చూసాను, అది యాక్చువల్గా పచ్చిగా ఉందని చెప్పేసింది మా అత్త. సో ఇక్కడ చూసారా మందారం, హైబిస్కస్, చాలా చాలా బాగున్నాయి పూలు కూడా. సో మా పిల్లల్ని తీసుకొచ్చి ఉంటే అసలు పూలన్నీ కోసేటోళ్ళు అనమాట, అలాంటి వాళ్ళు. ఇవి చూసారా అరటి అరటి. సో ఇవి వచ్చేసి అరటి తోటలు, అరటి అరటికాయ ఎక్కువ ఉందన్నమాట, అరటి పొదలా ఉంది ఇక్కడ. సో అన్ని కొద్ది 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 కొద్దిగా వేసారనమాట. సో అవి కూడా అంటే గుమ్మానికి కడదామని చెప్పేసి తీసుకుందామని వచ్చాము. యాక్చువల్గా మా తమ్ముడేమో ఇంట్లో ఇంకా కరెంట్ పని కొద్దిగా బ్యాలెన్స్ ఉంటే చేపిస్తున్నాడు, అది కూడా అయిపో వస్తుంది ఒక ఇంకొక గంటలో. సో అందువల్ల పాపం వాడు అన్నిటికీ వాడే తిరగలేడు కాబట్టి పూలకి నేను, మా అత్త, మా తమ్ముడు, ఇంకో తమ్ముడు అయితే వచ్చాము. సో ఇక్కడ చూసారు అబ్బా, అసలు నాకైతే మా ఊళ్ళు బంతి తోటలు నాకు తెలిసి నేను చిన్నప్పుడు అయితే మ్యాక్సిమం చూడలేదు, ఎప్పుడు వేసారో నాకు కూడా తెలియదు, కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత మాత్రమే చూస్తున్నాను అనమాట. సో చూసారా హైబిస్కస్, ఎంతైనా పల్లెటూరు ఆ మెంట ఆ యొక్క నేచర్ అదంతా వేరు కదండి. కరివేపాకు తోట మన ఊర్లో ఏంటంటే కరివేపాకు ఐదు రూపాయలు కొనుక్కోవాలి, ఇక్కడ కొద్దిగా అడిగితే ఇచ్చేస్తారనమాట. సో ఇది వచ్చేసి జామ పళ్ళు, జామ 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 చెట్టు కూడా ఉందన్నమాట ఇక్కడ. సో అత్త ఇదేం చెట్టు?
బొప్పాయి.
బొప్పాయి చెట్టు అంట. సో ఇది ఇదేం బొప్పాయి చెట్టు నాకు అర్థం కాలేదు.
బొప్పాయి.
చూసారా బొప్పాయి చెట్టు ఆకు అసలు మామూలు వేరే విధంగా ఉంటుంది కదా, ఇది బొప్పాయి చెట్టు అంట, కొత్త రకం అని చెప్తుంది మా అత్త. సో చూసారా పూలు ఎట్లాగా ప్రజెంట్ చక్కగా ఇళ్ళల్లో ఉన్న ఇట్లాగా తోటలు ఉన్నాయనుకోండి ఊళ్ళల్లో, మనకు కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. అంటే బయటికి పోయి తెచ్చుకోవాల్సినంత పని ఉండదు కదా, తోటలోకి వచ్చి ఒక అరగంట ఉంటే వాళ్ళే కోసిస్తారనమాట.
అదిగో చెరుకు.
ఏంటిది? ఓకే, ఇక్కడ మా అత్త చెరుకు గడ కూడా ఉంది, చూపించమంటుంది. సో చెరుకు కూడా వేశారు. సో కాకపోతే అది మాత్రం కండి మాత్రం రాలేదు. చిన్నప్పుడు జొన్న వేసేవాళ్ళు. మేమైతే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసుకొని తినేవాళ్ళం. అంటే గేదెలకి గడ్డి తెస్తారు కదా, వాటిలో జొన్న అనేది ఉంటుంది, అవి మేము కూడా తినేసేవాళ్ళం అనమాట. అంటే కరకర బాగుండేది అప్పుడు. నాకు తెలిసి నైంటీ కిడ్స్ అందరూ మ్యాక్సిమం ఫేస్ చేసి ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుండేది. కాసేపు నమ్మలేదు పూసేసేవాళ్ళమి. మాకైతే బంతిపూలు అయితే కోస్తున్నారు ఇక్కడ అక్కడక్కడ. చిన్న కాకరకాయ, చిన్న కాకరకాయ తీగ. సో అక్కడ కొద్దిగా ముందుకెళ్తే సో కొద్దిగా పెద్ద పెద్ద కాకరకాయ ఉంది కొద్దిగా. సో అక్కడ చూసారా ఇంకొద్దిగా పెద్దది. సో అలా అయితే ఉన్నాయి. ఇదిగోండి అక్కడ చూడండి, జూమ్ చేసి చూపిస్తే, జూమ్ చేయడం ఎందుకులేండి, దగ్గరికి వెళ్తాను. సో తోట వాళ్ళు ఏమనుకుంటారు నాకు భయం వేస్తుంది ఫస్ట్, ఎందుకంటే మనం ఎవరు వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరు మనకు తెలియదు. చూసారా? సో ఇదే మా పల్లెటూరు అనమాట. ఇదే మా పల్లెటూరు, ఇదే మా తల్లి గారు. సో ఇలాంటప్పుడు ఈ సాంగ్ బాగా సూట్ అవుతుంది. ఎందుకంటే ఎంతైనా మనం పుట్టి పెరిగిన ఊర్లోకి వచ్చామంటేనే సో మచ్ హ్యాపీ కదండి. మ్యాక్సిమం ఎవరైనా ఏ ఆడపిల్ల అయినా సరే పుట్టింటికి వస్తేనే మ్యాక్సిమం హ్యాపీగా ఉంటారు. ఇంకా అందులో మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంది, అది మన చేతుల మీదుగానే జరుగుతుంది అనుకోండి, ఇంకొంచెం హ్యాపీనెస్ అనేది ఎక్కువైపోద్ది. సో అదనమాట విషయం. చూసారా, ఇవన్నీ వచ్చేసి టమాటా తోటలు. అటు సైడు చూసారా, ఇటు సరిగా ఇక్కడైతే పూలు కోస్తున్నారు. మీకు కనపడుతున్నారో లేదో కొంచెం చూడండి. అక్కడైతే టమాటాలు అవన్నీ కోస్తున్నారు. అంటే పండు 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 అయితే కోస్తున్నారు అనమాట. సో ఇదంతా ఆ తోటలో, ఆ పక్క దూరంగా కనిపించే తోటలో కూడా మనకి బంతిపూలు అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి బంతిపూలు. అలా చూస్తుంటే అలాగే చూస్తూ ఉండ ఉండిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే పూలు కట్టుకొని పెట్టుకోవడం కన్నా అలా చూస్తూ ఉండడం అంటే నాకు చాలా ఇష్టం బేసిక్గా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి. సో దూరంగా కనిపిస్తుంది ఆవిడైతే మాకైతే పూలైతే కోస్తుంది. మీ కెమెరాలో కనపడుతుందో కనపడుతుందో తెలియదు. అదిగోండి ఆవిడ మాకైతే పూలు కోసిస్తున్నారు. సో ఈ లోపు అయితే నేనైతే వీడియో అయితే కవర్ చేస్తున్నాను అనమాట. సో అది పెద్ద తోట అంట, అక్కడ పెద్ద పెద్ద పూలు ఉన్నాయని చెప్పేసి అక్కడికైతే పంపించారు మా అత్త. సో చూసారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వాళ్ళ వీడియో. సో మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే మిమ్మల్ని అయితే కలుస్తాను. సో చూసారా, ఇక్కడ వచ్చేసి అంటే కాపలాగా ఉంటారు. అంటే ఇలా కాపలా ఉంటేనే కదా ఎవరు రాకుండా చూసుకోవాలి కదా. సో అదనమాట విషయము. సో కొంచెం పల్లెటూరు వైబ్స్ చాలా బాగుంటాయి. కూర్చున్నవాడే మా అత్త అండ్ మా తమ్ముడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys.